రామాపురం అనే ఊళ్ళో రాము అనే పిల్లవాడు ఉండేవాడు. రాముకి అమ్మా నాన్న ఎవరూ లేరు. అతను అనాథ. అతను డబ్బులు దొంగతనం చేస్తూ వచ్చిన డబ్బులతో తనకు కావలసినవన్నీ కొనుక్కునేవాడు, సమకూర్చుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు రాము దొంగతనం కోసం ఒక గుడికి వెళ్ళాడు. ఆ గుడిలో ప్రసాదం తీసుకోవడానికని ఒక వరుసలో నిలబడ్డాడు. అక్కడే ఒక వ్యక్తి జేబులో చేయి పెట్టి ఉండగా ఒక ముసలావిడ చూసి పెద్దగా అరిచింది. దానితో రాము అందరికీ దొరికిపోయాడు. రాము భయంతో పరుగు తీయబోయాడు. పరుగు తీస్తుండగా అక్కడ వాళ్ళందరూ అడ్డుకొని అతన్ని బంధించి తాడులతో కట్టేశారు. రాము జేబులో డబ్బును చూసి అతన్ని ఎక్కడ దొంగిలించావని కొడుతుంటే బామ్మ వచ్చి అడ్డుకుని అతన్ని విడిపించి తనని ఇంటికి తీసుకుని వెళ్తుంది. చూడు బాబు, దొంగతనం చేయడం చాలా తప్పు కదా అని మందలించింది. దానికి రాము, తప్పే, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ఏం చేయాలో తెలియలేదు, అందుకే అలా చేయ చేశాను అని చెప్పి నటించాడు. కానీ బాబు, దొంగతనం చేయడం చాలా తప్పు. మీ ఇలా చేస్తే మీ అమ్మా నాన్న బాధపడరు. నాకు అమ్మా నాన్న లేరు కదా బామ్మ. అయ్యో, చిన్న వయసులోనే నీకు దేవుడు ఎంత కష్టం పెట్టాడు. నీకు అమ్మా నాన్న లేరా? మరి నీకు అన్నం ఎవరు పెడతారు? అందుకే కదా బాధపడుతుంటా. సరే, ఈ పూటకు నేను నీకు పెడతాను అని చెప్పి తన భోజనం పెడుతుంది. రాము భోజనం తిని కడుపు నిండా తృప్తిగా తిన్న తర్వాత లేచి బయలుదేరుతుంటే బామ్మ అడ్డుకుని ఆపుతుంది. చూడు బాబు, నువ్వు అన్నం తిన్నావు కానీ నాకు ఏమి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావేంటి? ఏమి ఇవ్వాలి బామ్మ? నువ్వు నాకు సాయం చేసి పెట్టు. ఈ పూలన్నిటికీ, ఈ పూల మొక్కలకి నీళ్లు వేసి ఇవి నాకు దుకాణంలో అమ్మి పెట్టు. రాము అలాగే చేశాడు. తన కడుపు నింపిన బామ్మకి ఎంతో కొంత సాయం చేశాడు. సాయంతో పాటు తను ఒక గుణపాఠం కూడా నేర్చుకున్నాడు. కష్ట ఏదైనా కావాలంటే కష్టపడాలి, కష్టపడకుండా ఏది సాధించలేము.